ఈరోజు ఎన్నో సంవత్సరాల తర్వాత వంగవీటి మోహన్ రంగారావు గారు మొదలుపెట్టిన ఈ అమ్మవారి ప్రభ మహోత్సవం దసరా పండగ తర్వాత చాలా ఆనందంగా రకరకాల టక్కుటమార, గజకర్ణ, గోకర్ణ వేషధారులతోటి చాలా ఘనంగా చేసే సాంప్రదాయం. ఆ సాంప్రదాయం ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ చెయ్యాలనే ఒక సదుద్దేశంతో నాతో పాటు నా సోదరులు చింతల రామారావు కానీ, చింతల రవికుమార్ కానీ ఈ కార్యక్రమాన్ని చేపట్టి మళ్ళీ రంగా గారు చేసినట్టుగా అంతగా పోయినా దగ్గరగా ఉండేటట్టుగా మా చేతనైనంతగా ఈ కార్యక్రమం చేయడానికి పూనుకున్నాం. మరొకసారి ఆయన ప్రభావాన్ని, అమ్మవారి ప్రభోత్సవ ప్రభోత్సవాన్ని ప్రవిడ వెళ్ళే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. దీనికి రాధామిత్ర మండలి, రంగా యువసేన సభ్యులు కానీ, రంగా గారి అభిమానులు కానీ అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపే దిశగా ముందుకు వెళ్తున్నాం. రాబోయే కాలంలో కూడా సాయి శక్తుల ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేయాలనే ఆలోచన ఉంది. అది ఎంతవరకు ముందుకెళ్తుందో తర్వాత ఫ్యూచర్లో తెలుస్తుంది. ఈరోజు మాత్రం ఈ ప్రభ మహోత్సవం ఆయన జరిపించిన స్థాయిలోనే జరిపించడానికి మా ప్రయత్నం మేము చేసాం. దిగ్విజయంగా జరుగుతుందని, సాఫీగా జరుగుతుందని చెప్పని ఆ అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు అమ్మవారి దసరా ఉత్సవాల్లో భాగంగా గాంధీనగర్లో కని విని ఎరగని రీతిలో మార్ట్స్ చంటి గారు, బాబీ గారు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు సంబరాలని ప్రభ మహోత్సవాలు జరుపుతున్నారు. ఇంతవరకు చరిత్రలో లేని విధంగా మరి ముప్పై నలభై బళ్ళు పెట్టి వివిధ రకాల వేషధారణలతో అమ్మవారి మరి బేతాళ సెట్లు, అలాగే డప్పులు, అనేక మరి ఇరవై ముప్పై రకాల మరి వివిధ రకాల సెట్లతో మరి గాంధీనగర్ అంతా కూడా కలకల్లాడే విధంగా మార్ట్స్ చంటి గారు, బాబీ గారు ఆధ్వర్యంలో రాధారంగ మిత్రమండలి టైటిల్ మీద మరి జరగబోయేటువంటి సహమోత్సవంలో విజయవాడ ప్రజలందరూ కూడా పాల్గొనాలని రాధారంగ మిత్రమండలి గతంలో మరి ఒక పాతి ముప్పై సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంబరాలను మరిపించేలాగా ఈరోజు గాంధీనగర్లో చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సంబ సంబరంలో మరి భక్తులు కానీ, రాధారంగ మిత్రమండలి సభ్యులు కానీ, మరి చిన్నపాటి సీను గారు మరి ఆధ్వర్యంలో మరి మొత్తం రాధారంగ మిత్రమండలి అందరూ కూడా కదిలి వచ్చి అందరూ కూడా మరి కృష్ణా జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా ఇక్కడ పాత వాళ్ళందరూ కూడా రంగా గారి అభిమానులందరూ కూడా కలుసుకోవటం, మరి సీను గారి ఆధ్వర్యంలో కూడా ఈ ప్రభ మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి విజయవాడ నగర ప్రజలందరూ కూడా ఈ ప్రభ మహోత్సవంలో పాల్గొని ఈ ప్రభ మహోత్సవాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మార్ట్స్ చంటి గారికి, బాబీ గారికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఇవ్వాలి. మరి భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహిస్తూ అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు మార్ట్స్ తరపున గతంలో చేస్తూ ఉన్నారు. మార్ట్స్ మార్ట్స్ బాబీ గారు, చంటి గారు వరదలు వచ్చినప్పుడు మరి బాధితులను ఆదుకోవటం కానీ అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తున్న సంస్థ మార్ట్స్ సంస్థ. కాబట్టి ఈ సంస్థ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, ఈ సంస్థ ఇంకా బాగుండాలి, రానున్న రోజులు ఈ సంస్థ ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ సంబరం కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ సంబరాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు విజయవాడ నగరంలో గాంధీనగర్లో కొన్ని సంవత్సరాల నుండి కూడా మార్ట్స్ అధినేతలు చంటి గారు, బాబీ గారు ఇద్దరు సోదరులు కూడా మొట్టమొదటి నుంచి కూడా విజయదశమి సందర్భంగా, నవరాత్రుల సందర్భంగా మరి రాధారంగ మిత్రమండలి ఇంకా ప్రత్యేకంగా రాధా రంగా గారితో ఉన్న అనుబంధంతో వారి వారి మిత్రబంధం అంతా కూడా ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా ఈ ఉత్సవాలు జరపడం ఆనవాయితీగా ఉంది. ఈ సంవత్సరం కూడా మరి గత పదకొండు రోజులుగా మరి ప్రతిరోజు అంగరంగ వైభవంగా అనేక మంది భక్తుని పిలిచి మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేయడం, రాత్రి పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం, అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, ఈరోజు చివరి రోజులో మరి పెద్ద ఎత్తున మరి ఊరేగింపు కార్యక్రమం పెట్టడమే కాకుండా ఎంతోమంది కళాకారుల్ని, నృత్యాలని, కళాకారుల్ని విజయవాడలో ప్రసిద్ధి చెందిన అనేక మందిని మరి ఇందులో భాగస్వాములు చేసి మరి ఇవాళ సోదరులు ఇద్దరు కూడా మరి బా బాబీ గారు, చంటి గారు ఇద్దరు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారికి హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాం.
ఈరోజు భానుగారు చెప్పినట్టు గతం అంతా అట్లా జరిగినా కానీ ఇవాళ రికార్డు బ్రేక్గా ఇద్దరు అన్నదమ్ములు కలిసి నలభై రెండు వేషధారణ బళ్ళు, ముప్పై ఆరు మంది నాట్య బృందాలతో ఈరోజు, అంటే ఇది దాదాపుగా విజయవాడలో ఇంత పెద్ద ఎత్తున జరగటం ఇదే మొదటిసారి అయి ఉంటుంది నాకు తెలిసి, నాకుండా అనుభవంలో. గతంలో ఈ ఇటువంటి ఉత్సవాలు జరుగుతున్నాయి అంటే గాంధీనగర్కే ప్రత్యేకంగా ఉండేది. ఇది ఆ ఉత్సవాలను కూడా బ్రేక్ చేసే పరిస్థితిలో తీసుకు చేయటం జరుగుతుంది. ఈ అన్నదమ్ములిద్దరికి మళ్ళీ నేను కూడా అభినందనలు తెలియజేసుకున్నాను. మొదట్లో అసలు ఇది ప్రారంభించినప్పుడు రాధాగారు అమ్మవారి వేషధారణ వేయటం మనకి ఆ ఇది నాకుండా ఇదైతే కనుక ఈరోజు పుష్పాలో సినిమాలో ఆయన చూపెట్టారే, ఈయన అమ్మవారి వేషం వేసుకొని ఆ డ్యాన్స్ అది అది రాధాగారు చేసేవారని మాకు, మేము చిన్నపిల్లలం అప్పుడు ఆయన అట్లా చేసి ఆయన ఇది అది దాన్ని ఇందులో పెట్టారని కూడా ఒక బయట నాకుండా ఇది అంత అప్పటి నుంచి ఉండ ఇది జరుగుతూనే ఉంది, కంటిన్యూషన్ అట్లా జరుగుతూ వచ్చింది. ఆయన తర్వాత ఆయన తమ్ముడు, తర్వాత వీళ్ళు, ఇది దీన్ని ఇన్ని సంవత్సరాల నుంచి ఇట్లా సాగదీసుకున్న ఆ ప్రోగ్రాములు జరుపుకుంటానే వస్తున్నారు.
రాధా మిత్ర మండలి ఆధ్వర్యంలో గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ గాంధీనగర్లో అంగరంగ వైభవంగా ప్రభబళ్ళు నిర్వహించేవాళ్ళు. అదే ఆనవాయితీని రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో బాబీ చంటి గారు వారి నాయకత్వంలో ఈ గాంధీనగర్ నుంచి విచిత్ర వేషధారణలతో, అలంకరణలతో, బళ్ళతో పెద్ద ఊరేగింపు బాణాసంచ ఈ విజయవాడ నగరంలో ఎప్పుడో రంగారు ఉన్నప్పుడు పెద్ద ఉత్సవం జరిగేది. ఈ విజయవాడ నగరం అంతా కూడా తరలి వచ్చేది. పక్క జిల్లాల నుంచి కూడా ఎంతోమంది జనం వచ్చి ఇక్కడ ఈ సంబరాన్ని తిలకించేవాళ్ళు. మరి అదే తరహాలో అంతకు మించి కూడా ఈ సంబరం అంగరంగ వైభవంగా బాబీ చంటి గారి నాయకత్వంలో ఈరోజు బ్రహ్మాండమైన ఊరేగింపు బయలుదేరిపోతుంది. ఈ నగర ప్రజలందరూ కూడా ఈ ఉత్సవాన్ని తిలికి తిలకించి మీ ఆశీర్వాదం ఈ బళ్ళకి, ఈ సోదరులకి ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం.